జై శ్రీరామ్. స్వాత్మారామ యోగ సాధకులందరికీ శుభవార్త. స్వాత్మారామ అనుబంధంగా బైరాగిపట్టెడయందు సారా హాస్పిటల్ మరియు స్వీట్ల షాప్కు ఎదురుగా కైవల్యదాత్రి అనే యోగా వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యోగా సంస్థ నందు ఎటువంటి ఆరోగ్య సమస్యలకైనా మీకు పరిష్కారం చూపబడుతుంది. అది మానసిక ఒత్తిడి అయినా సరే, శారీరక సమస్యలైనా సరే, ఎటువంటి ఆరోగ్య సమస్యలైనా మీరు కైవల్యదాత్రి యోగా సంస్థలో వచ్చి అక్కడ ఉన్నటువంటి యోగా మాస్టర్లను సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యము. ఆరోగ్య సమస్యలు వచ్చిన తర్వాత నయం చేసుకోవడం కంటే ముందే నిరోధించడం అతి ముఖ్యమైన అంశం. కనుక ఈ విషయాన్ని పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ఈ సంస్థ ద్వారా మీరు సంపూర్ణ ఆరోగ్యం పొందాలని మేము ఆశిస్తున్నాము. కైవల్యదాత్రి యోగాలో యోగా క్రియల చేత ఉదర పరిశుభ్రత, జీర్ణాశయ పరిశుభ్రత మరియు మలాశయ పరిశుభ్రత నిర్వహించబడుతుంది. అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఆరోగ్య సమస్యల కోసం యోగా కేంద్రానికి రావాల్సిందిగా తెలియజేస్తున్నాను. యోగా ఆసనముల ద్వారా అనేక ఆరోగ్య సమస్యలను పరిష్కరించవచ్చు. ఆ కేంద్రంలో శిక్షణ పొందినటువంటి పీజీ డిప్లొమా విద్యార్థులు మరియు అనుభవం ఉన్న యోగ సాధకులు స్త్రీలకు పురుషులకు వేరే వేరుగా, స్త్రీలకు యోగా అధ్యాపకులు, పురుషులకు పురుష యోగా అధ్యాపకులు ఉంటారు. సమయము ఉదయం 5 నుంచి రాత్రి 8 వరకు ఇక కార్యక్రమాల చేత ఈ యొక్క సంస్థలో జరుగుతూ ఉంటాయి. ఉదయం 5 నుంచి 8 వరకు యోగాసనాలలో యోగ సాధకులకు ఆరోగ్య సమస్యలు నయం చేసే విధానంతో ప్రారంభిస్తాము. యోగాసనములు, క్రియలు, ప్రాణాయామ, ధ్యానము ఇత్యాది విషయాలన్నీ కూడా మీకు నేర్పగలము. యోగ విద్య సంపూర్ణంగా శాస్త్రీయమైనది. శాస్త్రీయ విధానంలో యోగా ద్వారా ఆరోగ్య సమస్యలు, శారీరక ఆరోగ్య సమస్యలు, మానసిక ఆరోగ్య సమస్యలు కూడా నయం చేయబడతాయి. ఈ అవకాశమును తిరుపతి ప్రజలు ఉపయోగించుకొనవచ్చును. ముఖ్యంగా మరి బైరాగిపట్టెడ సమీపంలో ఉన్నటువంటి అనేక గృహముల వారికి అవకాశం సులభంగా ఉంటుంది. It is my privilege inform you all the Tirupati people who are maybe boys, maybe elders, women and girls. In the Bairagipatteda opposite Sara Hospital, we started the Kaivalyadhatri Yoga Center. Kaivalyadhatri Yoga Center. Experienced masters are there and teachers are there to teach and to cure so many problems through the yoga therapy. Women participants. The teachers are there to teach to the men participants. Timings morning 5 to evening 8. Exclusively we teach kriyas, yogasanas, pranayamas and relaxations for the who are suffering from tension, stress and other health issues. Experienced teachers are able to teach any health issue, give therapy through yoga system. We are teaching scientifically and systematically. Any health issue, it may be physical and or psychological. Those who are living nearby the Bairagipatteda are requesting to utilize this opportunity. Join the, I request, join the Kaivalyadhatri Yoga Institute. Thank you to all.